Hi friends, welcome back to SSD embroidery. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురం ఊర్మిళానగర్ మెయిన్ రోడ్ అండి. మన షాప్కి డైరెక్ట్గా రావాలనుకుంటే మనకి వాట్సాప్లో లొకేషన్ అని సెండ్ చేస్తే మీకు లొకేషన్ అనేది పంపించడం జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఈ డిజైన్ అనేది ఆల్రెడీ చేసామండి, అయిపోయింది. మళ్ళీ ఏంటంటే ఈ డిజైన్ ఎక్కువగా అడగడం వల్ల రీస్టాక్ చేయడం అనేది జరిగిందండి. మొత్తం అంతకుముందు 10 కలర్స్ అండి, ఇవి మొత్తం టోటల్ 17 కలర్స్తో చేయడం జరిగిందండి. ఒకసారి డిజైన్ డీటెయిలింగ్గా చూద్దాము. డిజైన్కి వచ్చేసేసి పర్పుల్ కలర్ మీద ప్యారెట్ గ్రీన్ గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగిందండి. ఈ విధంగా చిన్న చిన్న స్కాలప్ అనేది ఇవ్వడం జరిగింది. బ్యాక్ మొత్తం ఈ విధంగా గోల్డ్తో బుటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి. నెక్ లెంత్ వచ్చేసి 11.5 ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చేసి 15.5 16 వరకు యూజ్ చేసుకోవచ్చు. అదే విధంగా హ్యాండ్ చూసినట్లయితే ఈ విధంగా ఇచ్చామండి. ఎల్బోకి మీకు షార్ట్ లెంత్ కావాలంటే షార్ట్ లెంత్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ చూసినట్లయితే ఈ విధంగా స్కాలప్ ఉంటుందండి. మీరు ఇది ప్రిన్సెస్ కట్గా అయినా వాడుకోవచ్చు, లేదంటే నార్మల్గా షేప్ బ్లౌజ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ వచ్చేసి మీటర్ బాగుంటుందండి. హాఫ్ పట్టు, జస్ట్ 400 రూపీస్. సింగిల్ తీసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఉంటుందండి. 2 or more than తీసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి ఏపీ తెలంగాణకి. అదర్ స్టేట్స్ అయితే 100 రూపీస్ ఉంటుందండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి పింక్ కలర్ గోల్డ్ కలర్తో చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మనది మీటర్ బో క్లాత్తో ఉంటుందండి. మీరు ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. మెరూన్ కలర్ మీద వచ్చేసి క్రీము గోల్డ్తో చేయడం జరిగిందండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పెట్టే ఆఫర్స్ కానీ లేదంటే ఏదన్నా గివ్ అవే ప్లాన్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ల రూపంలో వస్తాయి. అందు గురించి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. వైలెట్ కలర్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. సింగిల్ తీసుకున్నట్లయితే ఓపెనింగ్ వీడియో అవసరం లేదండి. 2 or more than తీసుకున్నట్లయితే ఓపెనింగ్ వీడియో అనేది కన్ఫామ్ ఉండాలండి. అలా అయితే మీది ఏదన్నా పార్సల్ మిస్ అయినా కానీ ప్రొడక్ట్ అనేది పంపించడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ పార్సల్స్ ఉంటాయి కదండి, అందు గురించి మెన్షన్ చేస్తున్నాం. బాటిల్ గ్రీన్ మీద వచ్చేసి red gold combination. Black colour మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో చేయడం జరిగిందండి. రెడ్ కలర్ మీద వచ్చేసి బాటిల్ గ్రీన్ గోల్డ్ కలర్. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు హోల్సేల్గా తీసుకోవాలనుకున్నా కానీ మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. లైట్ పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద వచ్చి గ్రీను గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగింది. హోల్సేల్గా తీసుకోవాలంటే మ్యాక్సిమం 50 పీసెస్ తీసుకోవాలండి. రాయల్ బ్లూ మీద వచ్చేసేసి sky blue pink gold combination. మీకు ఇందులో ఏ పీస్ అన్న నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. నావీ బ్లూ మీద వచ్చేసి పింక్ గోల్డ్ కాంబినేషన్. ప్రజెంట్ మీరు మ్యాచింగ్ అయినా మన షాప్కి విజిట్ చేయొచ్చండి. డార్క్ పింక్ మీద వచ్చేసి గ్రీన్ గోల్డ్.
Sky blue colour మీద వచ్చేసి lemon yellow or gold colour. Leaf green మీద వచ్చేసి pink gold combination. Dark royal blue మీద వచ్చేసి pink gold combination. Chocolate brown colour మీద వచ్చేసి gold silver combination. First time ఎవరన్నా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైట్ స్కై బ్లూ మీద lavender gold combination. Purple colour మీద వచ్చేసేసి sub blue or gold colour combination. Thank you friends.